సరిపోతాయి. ఘాటు ఉంటాయి. మళ్ళీ మరీ ఎక్కువ ఘాటు అంటే గ్యాస్ ఫామ్. ఇది వచ్చేసి 40.
మీరు కాదు, బయట రేటు.
బయట రేటే మేము చెప్పింది. మా దగ్గర వచ్చి ఒక అంటే దగ్గర మార్కెట్కి వేస్తే మనం 40, 30 వేసుకుంటాం.
ఇప్పుడు యా ఊరు సరుకు ఇదంతా?
ఇదంతా గూడెం చెరువు, మైలవరం. 20 సెంట్లలో 20 రకాల పంటలు, మన ఆకుకూరలు, కాయగూరలు అన్ని పండించుకోవచ్చు.
ఇప్పుడు 20 సెంట్లలో కూడా అన్నదాత సుఖీభవ ఉంది.
ఆ కాన్సెప్ట్. అవును. ఆ 20.
ఆహ్వానిస్తున్నాం. తహసీల్దార్ శ్రీ జంబాపురం గంగారెడ్డి గారిని వేదిక మీద.
సార్, ఈ పక్క సార్.
రైతుకి ఒక
దీనికి సంబంధించి ఈరోజు మన నియోజకవర్గంలో రైతు సోదరులందరికీ కూడా 21 లక్షల నిధులు రావడం జరిగింది. దాని అందరినీ కూడా
అప్పుడు నష్టపడితే మనకు వచ్చే నష్టపరిహారం వచ్చి 30.
అందరూ ఇక్కడికి వచ్చి శ్రద్ధగా అట్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, హార్టికల్చర్ కానీ, వెటనరీ, అట్లనే ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్, మిగతా వాళ్ళ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ సలహాలు సూచనలు చెప్పడం. ఈ కార్యక్రమంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఈరోజు 7,000 రూపాయలు అంటే 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఇచ్చినందుకు ఈ కార్యక్రమం రెండో విడతగా రైతులకు అన్నదాత సుఖీభవ అనే పేరుతో అందరికీ సాయం చేయడం జరుగుతూ ఉంది. ఈ సాయాన్ని మీరందరూ గుర్తించి ఇది ఒక మంచి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో పెట్టి మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన నాయకుడు ఏ విధంగా కష్టపడుతున్నాడో మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక సైడు చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా మనము 2 రోజుల కిందట వైజాగ్లో ఇండస్ట్రీస్ గురించి కూడా ఒక సమ్మిట్ జరిగింది. దానికి ఒక నెల రోజుల ముందే దుబాయ్, లండన్ ఇట్లా పోయి అక్కడి నుంచి కూడా ఇండస్ట్రియల్ పెట్టే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ, ఒక సైడ్ నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా మన గూగుల్ డేటా సెంటర్ రావడానికి ముఖ్య కారకులైనారో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకొని అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే మన జమ్మలమడుగు నియోజకవర్గానికి వచ్చేకల్లా ఒక సైడు స్టీల్ ప్లాంట్ కానీ, ఒక సైడు సాస్కీ ఫండ్స్ కింద ఏపీ టూరిజం డెవలప్ కావడం కానీ, అట్లనే గ్రామీణ ఉపాధి పథకం కింద కానీ, డిఎంఎఫ్ కింద కానీ, సిఎస్ఆర్ కాలం కింద కానీ ప్రతి విషయంలో మనం ముందడుగు వేసి చాలా మిగతా నియోజకవర్గాల కంటే, అంటే చిన్నాయన ఎప్పుడు చెప్తానే ఉంటాడు, భారతదేశంలో మొదటి 4వ స్థానంలో నిలబెట్టే బాధ్యత మనం తీసుకుందాము ఖచ్చితంగా. దాని సంకల్పంగా చిన్నాయన గారు అంతే విధంగా కష్టపడుతున్నారని కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే దగ్గరగా చూస్తూ ఉంటాము ఏ విధంగా అధికారులు డిఎంఎఫ్, సిఎస్ఆర్ ఎంత వాళ్ళతో అధికారులతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారంటే నిజంగానే నాలుగోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ చాలా ఉపయోగపడుతుంది మనకు ఈ నియోజకవర్గాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను.
తేదీ విజయవాడలో ఒక సబ్జెక్ట్ చెప్పిన, రాబోయే 1000 రోజుల్లో ఈ భారతదేశ పరిస్థితి ఏంది, అందులో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది, కడప పార్లమెంటు పరిస్థితి ఏంది, జమ్మలమడుగు పరిస్థితి ఏందని 7 రంగాలను దృష్టిలో పెట్టుకోని, అంటే అధికారులను, ప్రజలను, ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాన్ని, పత్రికలను, ప్రొఫెషనల్స్ను 7 రంగాలను దృష్టిలో పెట్టుకొని నీట్గా చెప్పిన రాబోయే రోజులని. నేను సభలో కూడా మాట్లాడిన గండికోట మునుగోలకు డబ్బు లేదని అధ్యక్షుని దృష్టిలో పెట్టుకొని చెప్పిన, అడిగినా అడుక్కున్నా అంశం అడుగునందు కానీ అడుగుపడడం లేదు అధ్యక్ష అని చంద్రబాబు నాయుడు బాధపడినా, నేను నా పదవి పోయినా పర్వాలే కానీ ప్రజలు బాగుపడాలని ఏకైక ఇది. ఇప్పుడు నేను వచ్చినాక ఇప్పుడు భూపే చెప్పినాడు, కరెక్ట్గా 18 నెలలు అయింది. పోయిన ఆగస్టు 2 మొదటి చెక్కు వచ్చింది. ఇది 110 రోజుల తర్వాత రెండవ చెక్కు. ఇది అబద్ధమా నిజమా? పోయిన ఆగస్టు 2కు ఈ పొద్దు 19వ తేదీ, రోజులు 110 రోజులు. మరొక 110 రోజుల్లో మూడో చెక్కు కూడా వస్తుంది. అది అప్పుడు 6,000 వస్తుంది. 7 + 7 14 పోతే 20,000లో 14,000 పోతే మిగిలేది 6,000. ఈ రేపు నెలాఖరు కల్లా ఫసల్ బీమా యోజన వస్తుంది, కొందరికి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, బస్సు ప్రయాణం మహిళలకు ఉద్యోగస్తులకు కూడా ఫ్రీగా తిరుగుతారు. రోజు 20 నుంచి 25 లక్షలు పోయింది. రేపు పోలింగ్ నాటికి రోజుకు 40 లక్షల మంది మహిళలు బస్సులో తిరుగుతారు. గ్యాస్ సిలిండర్లు 2 వచ్చినాయి, మూడోది రాబోతుంది, ఇంక వస్తానే ఉంటుంది. బియ్యము 25 కేజీల చొప్పున ఉచితంగా ఇస్తున్నారు, గతం లేదు.
మన బీహార్ ఎలక్షన్లో నేను స్టడీ చేసిన, మనలో అర్ధ రూపాయి పని జరగలేడా. నేను పోయిన ఎలక్షన్లకు అర్ధ రూపాయి కూడా పని జరగకుండా 243 సీట్లలో 202 గెలిపించారు. మనకి ఇక్కడ కూడా 11 తప్ప అన్ని గెలిపించారు మన జమ్మలోడితో పాటు. రాబోయే 1000 రోజుల్లో ఆ బీహార్ ఇప్పుడు జరిగిన పనుల కంటే నాలుగంతల పని ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, జనసేన సపోర్టుతో, మోడీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే మధ్యాహ్నం 1 గంట వరకు మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, మంత్రులు అందరూ 100 సంవత్సరాల కార్యక్రమం సత్యసాయిబాబా పుట్టినరోజు అని ఆయనది బంగారు విగ్రహం కూడా భారీ ఎత్తున ఓపెన్ చేసి వచ్చారు. నేను చూసి వచ్చిన. ఇప్పుడు కోయంబత్తూరులో గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు. 2 విడత, 3 విడతలు, రెండో విడత 2000. మనకు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కమలాపురం ఉన్నాడు, పెండ్లిమర్రి మండలం. ఆయన కూడా చెక్కించేదానికి మమ్మల్ని ఎక్కడ ఉండేవాళ్ళని అక్కడ ఉండే, అక్కడికి రాకుండా ఇక్కడ ఉండమంటే ఇక్కడికి వచ్చినాం. సమాజానికి ఉపయోగపడేది పట్టించుకుంటూ మన పిల్లల భవిష్యత్తు సత్యనారాయణ పక్కనే, ఇప్పుడు పుట్టపర్తి పక్కనే అతను సొంత ఊరు. 10,000 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల యొక్క జీతం ఒక్కరికి వస్తుంది. కారణం తెలివి. అతను మనవాడు. ఏమన్నా అమెరికాలో కంపెనీ, హైదరాబాద్లో కూడా ఉంది మైక్రోసాఫ్ట్ కంపెనీ. రేపు నెల 10వ తేదీ నాడు ఆయన కూడా ఇండియాకి వస్తున్నాడు, మోడీ గారిని కలుస్తున్నాడు, బెంగళూరుకు వస్తున్నాడు, బాంబేకి వస్తున్నాడు, ఢిల్లీకి వస్తున్నాడు. కారణం తెలివి. మన దగ్గర ఉండేదాన్ని ప్రవర్తన మార్పు రావాలి. మన ఇదే ట్రాక్టర్లు ర్యాలీ జరిగినప్పుడు GST 2 అప్పుడు ప్రమాణంగా GST 2 తగ్గి అన్ని వస్తువులు 1000 వస్తువులకు రేట్లు తగ్గినాయి. మోడీ గారు వచ్చినాడు పోయిన నెల 16వ తేదీ కర్నూలుకు. సూపర్ GST super success అన్నాడు, సూపర్ సేవింగ్స్ అన్నాడు. మోడీ గారితో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అనంతపురికి పోయిన నెల 10వ తేదీ వచ్చినాడు, 2 నెలల కిందట. ఆయన ఏం చెప్తున్నాడు? సూపర్ 6 సూపర్ హిట్ అన్నాడు. ఒకవైపు ఎక్కడ లేని విధంగా పెన్షన్లు, మా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా 6-4 వేలు పెన్షన్ లేదు, అక్కడ 500 పెన్షన్ బీహార్లో. అక్కడికంటే ఇక్కడ అన్ని రకాలుగా సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. గూగుల్ వచ్చింది ఇక్కడికే 1,30,000 కోట్లు, మొన్న 13 లక్షల కోట్లు ఇప్పుడే భూపేష్ చెప్పినాడు. ఒప్పందాలు 13 లక్షల కోట్లు మొన్న 14వ తేదీ 15వ తేదీ 13 లక్షల మందికి ఉద్యోగాలు. ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం రేపు 2029 ఎలక్షన్ నాటికి 50 లక్షల పెట్టుబడులు, 50 లక్షల ఉద్యోగాలు, ఇంటికి ఒకడు వ్యాపారవేత్త కావాలి, ఎంటర్ప్రీనర్. అది ప్రధాన ముఖ్యమంత్రి ఉద్దేశం, ప్రధానమంత్రి ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు 4వోసారి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ప్రధానమంత్రి. ఇద్దరి అనుభవంతో, మా అనుభవంతో, మా పట్టుదలతో ఈ తాలూకాను ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ కావాలని స్టేట్మెంట్ ఇచ్చిన ఆ రోజే ఒక్కరు రామసుబ్బారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, రెస్పాండ్ గారు. వాడు అవినాష్ ఇచ్చినాడు నా పైన, మీరు ప్రెస్ వాళ్ళు తెలుసుకోవాలా. ఆదినారాయణ రెడ్డో సోదినారాయణ రెడ్డో స్వయం పట్టింది అన్నాడు. నీకు చెప్పు పెడతా అంట అదే పనిగా ఆ దానికే ఉన్నాడు లాస్ట్.
నన్ను ఆది సోది అన్నాడు, సూది చెప్తా వాళ్ళకి తెలియడం లే. ఏడుస్తుంది ఇప్పుడు కేసు జరుగుతుంది ఆడ వివేకానంద రెడ్డి కేసు. ఆడ వివేకానంద రెడ్డి కేసు నాంపల్లి కోర్టు, సుప్రీంకోర్టు పుణ్యమని బోర్డు మీద నిలబడినారో లేదో తెలియాల. పొద్దున్నే ఆ రోజు చెప్పింది గుండెపోటు అని, మధ్యాహ్నం వచ్చి మా పోటు అని. మొన్న వాళ్ళ అమ్మకు వచ్చింది పోటు, గుండెపోటు, అతని బెయిల్ వచ్చేంత వరకు కర్నూలులో. మధ్యాహ్నం వస్తానే వెళ్ళిపోయింది. నేను సినిమా కథ చెప్పింది ఒకటి పోకిరి సినిమాలో హీరోయిన్ కోసము రైల్లో ఎంటపడుతున్నాడు హీరో. ఆ పొద్దు హీరోయిన్ రాదు, హీరోయిన్ తమ్ముడు ఒకడు లావుటోడు ఉంటాడు. ఓపెన్ చేసే బాక్స్లో ఉప్మా ఉంటుంది, కుటుంబం కుటుంబం ఉప్మా అనే వచ్చి అని అంటాడు. వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా గుండెపోటుతోనే పోతారు. మేమిద్దరము మీరందరూ కలిసి అవినాశుడు భూమేశ్ ఓడించినా లేదా, తాలూకాలో ఓడించినా లేదా, నేను సుధీర్ను ఓడించినా లేదా, రాజకుమారి 4 సార్లు వరుసగా 3 సార్లు ఓడిపోయినా లేదా, వాళ్ళ ఊర్లో ఉండే హాస్టల్ పట్టించుకోరు. ఈ యొక్క తాలూకాలో అన్ని హాస్టళ్ళు బాగున్నాయో లేదో మీరు చెప్పాలి. రిపేర్ చేసామా లేదా, రోడ్లు పికప్ చేసామా లేదా, కరెంటు పికప్ చేసాం లేదా, చెరువులకు నీళ్ళు వచ్చినా లేదా, 2 రిజర్వాయర్లు నిన్నాయా లేదా, ఒక్క గండికోట వాళ్ళకు డబ్బు ఇవ్వాలి. నేను దానికోసమే నేను తెగించి అడిగినా, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు అడిగినా, మళ్ళీ ఆడ పోయి హైదరాబాద్ అంటే అమరావతి పోయి మళ్ళీ అడిగినా, అసెంబ్లీలో అడిగినా, వచ్చేంత వరకు పోరాటం జరగాల. వాస్తవానికి బడ్జెట్ చాలా తక్కువ ఉంది, అయినా మీ అందరి తరఫున నేను హైకోర్టుకి వేసిన. ఏ గుర్తు రూల్ ప్రకారం మీకోసం హైకోర్టు కూడా నేనే మూవ్ చేసిన ఫైల్. కాబట్టి మీరు గుర్తించాలా లేదా, మీరు శ్రద్ధగా వినాలా లేదా? అంత ఓర్పు లేకుంటే మా అర్జీ గీ పెడితే ఏం లాభం? అధికారులందరినీ సతాయిస్తున్నా. ప్రొద్దునే గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, మనకు వచ్చిన ఫండ్స్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కనుక్కోండి, ఆర్ఎంపీ కనుక్కోండి, తాగునీళ్ళు కనుక్కోండి, కరెంటు వాళ్ళని కనుక్కోండి, లేకుంటే హాస్టల్ వాళ్ళని కనుక్కోండి, అంగన్వాడీ బిల్డింగ్ వాళ్ళని కనుక్కోండి, లేదా హైయెస్ట్ పెన్షన్ ఉన్నాయా లేదా కనుక్కోండి, హైయెస్ట్ సబ్స్టేషన్ ఉన్నాయా లేదా కనుక్కోండి, డేటా తీయండి బయటికి. ఇది నిజమైతే, మేము చెప్పిన మాట నిజమైతే ఓసారి గౌరవ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రి గారు రేపు 2029కి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ఇప్పటికే మన దేశం ప్రపంచంలో 4వ స్థానం, అవునా కదా? ఏది 1 అమెరికా, 2 చైనా, 3 జర్మనీ, 4 మంది. రేపు 3వ స్థానానికి రాబోతున్నాం. 2029 పోలింగ్ నాటికి 2వ స్థానం కూడా రాబోతున్నాం. Foreign amount కూడా, foreign amount, foreign investment, FDI అంటారు, foreign direct investment, foreign federation investment, సాస్కీ funds, అదే పనిగా వాళ్ళే ఇంతవరకు అన్ని బ్యాంకులకు private sector, public sector banks అన్నీ ఉన్నాయి. ఉదాహరణకు మనకు ఉండే Indian bank, state bank, Canara bank ఈ ఊళ్ళో కూడా ఉన్నాయి. ఇంతవరకు 20% ఫారిన్ లెక్క, 80% మన దేశం లెక్క ఆ బ్యాంకులలో. ఇప్పుడు అది కాకుండా మనది సరిపోదని నిర్మలా సీతారామన్ గారు ఈ డిసెంబర్లో దానికి మరొక 29% వాళ్ళ డబ్బు తెచ్చి బ్యాంకులో పెడితే ఆ బ్యాంకులు మనకేమవుతాయి? సులభంగా డబ్బులు ఇస్తాయి, తక్కువ వడ్డీకి ఇస్తాయి, ఎక్కువ రోజులకి ఇస్తాయి, ఇన్సూరెన్స్ తగ్గుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కరికి 25 లక్షల వైద్యం సంవత్సరానికి, ఒక్కొక్కరికి 25 లక్షల వైద్యం మన తరపున ఇన్సూరెన్స్ స్టేట్ గవర్నమెంట్ కడుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ కలిపి. అప్పుడు మీరు కార్పొరేట్ ఆసుపత్రిలో రేపు నెల నుంచి 25 లక్షల వైద్యం అన్ని రకాల వైద్యానికి కూడా ఇన్సూరెన్స్ కంపెనీ మన తరపున కడుతుంది. కాబట్టి ఇది కొత్త ఆలోచన చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏ రాష్ట్రంలో కూడా లేదు, మనం అభినందించాలా లేదా? అది మా పెద్ద తొండూరుకు ఒక సామెత, ఆ పెద్ద తొండూరుకు ఎద్దును అమ్మేదిలే, ఆ పెద్ద బస్సులో గాడిపిల్లని ఇచ్చేదిలే. ఇప్పుడు ఆ పెద్ద బస్సులో 10 గంటలు నీళ్ళు వస్తున్నాయి మా ధర్మాపురం నుంచి, మళ్ళీ మైలవరం నుంచి, వైఎస్ఆర్రెడ్డిపల్లె కడవెత్తుకు వచ్చింది కన్నెపిల్ల అని ఉన్నది. ఇక ఏడన్నా ఉంది అది సార్, నువ్వు వినాలి. ఇది కడవెత్తుకు వచ్చింది కన్నెపిల్ల అని ఒక సినిమా పాట ఉన్నది. ఇప్పుడు ఏడన్నా కడవెత్తుకు వచ్చేది ఉందా? వైద్యము ఏం జరుగుతుంది, ఎక్కడైతే సులభం, లేదా పశువులకైతే వైద్యం ఎక్కడ, పంటకు ఏ పంట వేయాలా, బీమా ఏం వేయాలా, ఏం పోతా ఉన్నాయి, రైతులకు ఉపయోగపడేదానికి నేను వరుసగా పట్టి కట్టుకొని వచ్చిన. ఉచిత కరెంటు 9 గంటలు రైతులకు వచ్చేది అబద్ధమా నిజమా? అబద్ధం. గ్రావెల్ రోడ్లు కూడా, తార్ రోడ్లు ఈ తాలూకాలో ఉండే రోడ్లు గ్రావెల్ రోడ్లు నేను స్వయంగా నా దగ్గర పట్టింది. రేపు మార్చి 15 కల్లా మా దగ్గర వర్షాకాలం అని ఆపించా, ఇప్పుడు చేస్తే అన్ని చెడిపోతాయని. మీరు కోరుకునే దానికంటే మేము ఆల్రెడీ శాంక్షన్ ఇప్పించినాం. ఆ పంచాయతీరాజ్ భాస్కర్ రెడ్డి వచ్చింటే చెప్పిండు, అందరికీ తెలుసు కదా. పంచాయతీరాజ్ భాస్కర్ రెడ్డి డి అనేవాడు తెలుసా మీకు లేదా? అడగండి పట్టి. ఆర్అండ్బి డిఈ శ్రీనివాస్ అని ఆయన కనుక్కోండి ఎన్ని రోడ్లు వచ్చినాయో. 21 కొత్త తారు రోడ్లు, బీటీ రోడ్లు వచ్చినాయి, 40 పైగా గ్రావెల్ రోడ్లు వచ్చినాయి. ఇవన్నీ ఫిబ్రవరి 15 కొన్ని, మార్చి 15 అన్ని. లోకల్ బాడీలో వైఎస్ఆర్ పార్టీకి సూపర్ చెక్కు ఇక్కడ జరుగుతారు. ఈ రైతులకు గ్రావెల్ రోడ్లు కూడా వేయాల కరెంటుతో పాటు. ప్లస్ సబ్సిడీ ఇత్తనాలు ఇచ్చినారు లేదా? మార్కెట్ యార్డ్ చైర్మన్ చెప్పాలా, ఇత్తనాలు ఇచ్చినారు లేదా?
అందరికి విత్తనాలు ఇచ్చారు.
ఫసల్ బీమా యోజన డిసెంబర్ ఆఖరి కల్లా లాస్ట్ ఇయర్ కట్టేది ఇన్సూరెన్స్ 100% అవుతుంది. వాళ్ళు చెప్పలేకుండా నేను చెప్తానా.
మళ్ళీ ఈసారి కట్టండి. ఈనాం ఒక సిస్టమ్ ఉంది, ఎలక్ట్రానిక్ నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్. దాంట్లో ఎంటర్ అయితే జమ్మూ కాశ్మీర్లో ఏం రేటు ఉంది, అస్సాంలో ఏం రేటు ఉంది, అసలు కిసాన్ రైలు ఎంతమందికి తెలుసు? కిసాన్ రైలు మీరందరూ సరుకు ఇక్కడ నుంచి జమ్మూ కాశ్మీర్కో అస్సాంకో లేకుంటే రాజస్థాన్కి అమ్మాలంటే మన అనంతపురం నుంచి ఒక రైలు పంపించారు కరోనా టైంలో. కిసాన్ రైలు అనేది కూడా ఉంది. కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది. ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. అది ఎవరైనా తీసుకున్నారా? తీసుకోలేదు, ఇస్తారు. ఇంతకుముందు లేదు. కేసీసీ దాని పేరు. అది పశువులకు కూడా మనం ఇంధనాలు కొనుక్కోవచ్చు, లేకుంటే ఎరువులు కొనుక్కోవచ్చు, బ్యాంకే అప్పిస్తుంది, అది తక్కువ వడ్డీకి. ఈ మళ్ళా జనరల్గా క్రాప్ ఉంది. క్రాప్కి ఇచ్చే లోన్ వేరు, క్రాప్ లోన్ వేరు, కేసీసీ వేరు. అది ఉంది, మీరు తెలుసుకోలేకున్నారు. పిఎంఈజీపీ అనే స్కీమ్ ఉంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ పెట్టుకోమని అడుగుతున్నా, 35% సబ్సిడీ. నేను చెప్తాట, బఫే పెడతారు, బఫే పెడితే బఫే బాగా తిన్నోడికి తినేంత, నేను ఎంత దూరమైనా లేకపోతా. మాకు ఈ పోస్టు కంటే కూడా నేను లెక్చర్గా పనిచేసిన, కెమిస్ట్రీ లెక్చర్గా పనిచేసిన. గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగినారు, నువ్వు ఏం చదివినావు అని. సార్ నేను పొలిటికల్ కెమిస్ట్రీ ఏడుందంటే పాలిటిక్స్ కెమిస్ట్రీ కలిపితే పొలిటికల్ కెమిస్ట్రీ రెండు కలిపితే నేను లోతైన పరిశోధన చేస్తేనే ఇంత దూరం వచ్చినాయి. మేము ఈ తాలూకాలో ఇది బయట వేసినాం చాలా మందిని, వెహికల్ ఇచ్చిన నీకు ఫ్యాక్షన్ వద్దని రక్షించబడమనేది. మారుమూల పల్లెలకు రేపు 2 కొత్త రోడ్లు వచ్చినా మీకు తెలుసో లేదో, గండికోట కొట్టాలపల్లి నుంచి శాంక్షన్ అయి గండికోట రిజర్వాయర్కు పడేదానికోసం గండికోట నుంచి శెట్టివారిపల్లె గుండా డైరెక్ట్గా ఆ రోడ్డు పాత రోడ్డు అయింది, దానికి కలిపేదానికి. అట్లే నేల నూతలన్నీ పైన లింగాపురం పైన నేల నూతల నుంచి ఆవల డైరెక్ట్గా గండికోటకు దిగేదానికోసం. అదే కాకుండా అట్లే యాడికి పెన్నా సిమెంట్ కూడా రోడ్డు పెట్టినాం. అన్ని దేవాలయాలకు రోడ్లు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడే ఆర్టీఓ గారు చెప్తారు, సార్ నేను ఏమన్నా ఇక్కడికి వస్తామంటే సార్ ప్రోగ్రామ్ అయిపోయింది, ఈ రోడ్లలో పడి నా బతుకు నాకు నడుమంతా వస్తుంది సార్, సాయంత్రం వరకు రెస్ట్ తీసుకొని ఉన్నాము. జమ్మలమడుగులో ఉండే రోడ్లు మన ఆర్టీఓ గారు జమ్ముడు ఆర్టీఓ గారు ఎక్కడ లేవు సార్ అంటుంది. అప్రిషియేట్ చేయాల్సినవి కూడా నేను ఉదాహరణ చెప్తే పలకరే, ఒక్కొక్కరికి బుజగించుకోవాలి నేను సబ్జెక్ట్. ఇది మారాల. నేను వ్యంగ్యంగా మాట్లాడుకుంటే నాకు ఇష్టం కూడా ఉండదు. అది పద్యంలో కూడా ఉంది, పరిహాసం లేని ప్రసంగము, బుధవర్గం లేని పురంబు, వాసన లేని పువ్వు సుధాధరం. కానీ నేను దగ్గర జోకులుగా మాట్లాడేది. ఇది కూడా మీరు తెలుసుకోవాలా. మీరు కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే జోకులు వస్తాయి. సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు కాపాడుకుంటూ రైతుల యొక్క భూముల ధర పెరగాల. పెరగాలంటే రోడ్లు పెంచాలి.
అవి గ్రావెల్ రోడ్లు పెంచాలా, ఫార్మ్ ఈ యొక్క గ్రామీణ ఉపాధిలో ఫామ్ పాండ్స్ అని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది, గతం లేదు. మన్మోహన్ సింగ్ గారు అప్పుడు గ్రామీణ ఉపాధి పెట్టినప్పుడు కేవలం కూలోళ్ళకు 80 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 317 రూపాయలు పోయింది. అందులో 317 రూపాయలు ఖర్చు అయితే 205 రూపాయలు మన ఊరి అభివృద్ధికి పెట్టుకోవచ్చు. అంటే 3 లక్షలు ఖర్చు పెడితే 2 లక్షలు ఖర్చు పెట్టుకోవచ్చు. 3 కోట్లు ఈ తాలూకాలో ఖర్చు పెడితే కూలోళ్ళ కోసం 2 కోట్ల అభివృద్ధికి ఆ ఫండ్స్ కూడా తెచ్చినాం. లోకల్ ఏరియా ఎల్ఈడి అని ఒక ఫండ్స్ భూపేష్ చెప్పలేదు ఒకటి. ఎల్ఈడి కూడా మనకు సోలార్ వాళ్ళు 7.5 కోట్లు ఇచ్చినారు. ఆడ తలమంచి పట్టం కాడ కట్టేటోళ్ళు, ప్రైవేట్ వాళ్ళు కూడా ఇచ్చి సావాల్సిందే. అదే కాకుండా రేపు స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా కట్టేటప్పుడు 5% నిధులు ఇవ్వాలి. ఆ ఖర్చు 4,000 కోట్లు అనుకోండి, 200 కోట్లు మన తాలూకాకి ఇవ్వాల్సిందే. అంటే దాని మీద వాళ్ళది కూడా ఎక్స్టెన్షన్ పర్మిషన్ వచ్చింది. వాళ్ళకి అయ్యే ఖర్చు 2,000 కోట్లు అంటే 5% అంటే 100 కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. కాబట్టి మనకు నిధుల కొరత లేని జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అన్నీ కలిపి, క్లబ్ అంటే అందరూ ఏమనుకున్నారంటే నేను పక్కనేది క్లబ్, క్లబ్ అంటే బ్యాక్ ఆట ఆడుకుండేది అనుకుంటా, క్లబ్ అంటే అందరినీ కలిపేది. ఈ నిధులను కూడా కలపడం ఒక క్లబ్బు. ఈ క్లబ్బు మాదిరి చేసి క్లబ్ అంటే కలుపుట, కానీ క్లబ్ అంటేనే ఇంకో క్లబ్ అంటే బ్యాక్ ఆట. నేను కూడా ఆడతాంట అంటే క్లబ్ ఆదినాటి నన్ను అవినాష్ రెడ్డి చెప్పినాడు, నేను వారంలో 5 రోజులు జూబ్లీ క్లబ్లో కార్డ్స్ ఆడతాంట, ఆ 2 రోజులు పని చేయలేదంట. వాళ్ళ నాయన దిగి రావాలి నేను చేసే పనులకు, వాళ్ళ నాయన దిగి రావాలి. అది కూడా చెస్ లాంటిదే. అది నేను మేమే ఉండాము, ఏం పని చేయలేదా? నేను పని చేసినాను, నేను చెప్పిన మాట నిజం. చంద్రబాబు నాయుడు పనిచేస్తాడు, పవన్ కళ్యాణ్ తోడు. అదే కాకుండా గౌరవ ప్రధానమంత్రి గారు విశ్వగురువు, ఈ దేశాన్ని 4 నుంచి 3, 2 నుంచి 1కి రేపు 2047కు మేము ఉంటామో లేదో కానీ 40 ఏళ్ళు బాధ్యత, రైతులను కాపాడే బాధ్యత, విద్యార్థులను కాపాడే బాధ్యత, మహిళలను కాపాడే బాధ్యత, ధరలు పెంచేది. త్రిపులార్ అని రఘురామరాజన్ ఒక మాట చెప్పినాడు, ఎవడైతే దేశ సమగ్రతను కాపాడుతూ ఫారిన్తో సఖ్యత, విదేశాలతో సఖ్యతగా ఉంటూ జీడిపి పెంచుతూ, అంటే గ్రోత్ డెవలప్మెంట్ చేస్తూ, అంటే ఆరోగ్యాన్ని పెంచుతూ, ద్రవ్యోల్బణం అంటే బలహీనతను తగ్గిస్తూ, అనారోగ్యాన్ని తగ్గిస్తూ, టెర్రరిజాన్ని నక్సలిజాన్ని తగ్గిస్తూ. టెర్రరిజము నక్సలిజం చూసినారా? నక్సలిజం నిన్న ఈరోజు పేపర్లో చూసినారా? సుమారుగా మంది లేపినారా లేదా? నక్సలిజం తగ్గిందా లేదా? టెర్రరిజం తగ్గిందా లేదా? ఆపరేషన్ సింధూర్ జరిగిందా లేదా? ఇంతటితో ఆగుతుందా ఆపరేషన్ సింధూరు? అది ఓన్లీ ట్రయల్ అని చెప్పినారు. ఆపరేషన్ సింధూర్ ట్రయల్ రియల్ ఉంది గేమ్, రియల్ గేమ్ ఉంది సినిమా. ఎవడైతే దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు. ఇక్కడ ఈ దేశానికి పండుగాడు ఎవరు? ఈ రాష్ట్రానికి ఇక్కడ భూపేష్ కాదా?
నువ్వు కొడతావా లేదా? దిమ్మ కేసులలో వాళ్ళు ఇరుక్కుంటారు కదా. జగన్ రెడ్డి రేపు జైలు వాడికి పోతున్నాడా కదా? నాపలేదు పోతే రేపే 20, రేపే కదా. ముందు 19, రేపు 20 అన్నా, నువ్వు 20 అన్నా, నేను రేపన్నా, రేపే కదా. ఆడ అవినాష్ కేసు జరుగుతుంది లేదా కనుక్కోండి. ఈరోజు అవినాష్ పైన, దేవిరెడ్డి శంకర్ పైన, వాళ్ళ ఆయన భాస్కర్ రెడ్డి పైన వాళ్ళు బెయిలు రద్దు వద్దని, వాళ్ళు బెయిలు రద్దు చేయాలని సునీతమ్మ పిటిషన్ నాంపల్లి సిబిఐ కోర్టులో జరుగుతుంది. వాళ్ళ సత్సాహారి దిక్కు తెలియక వాళ్ళు కేసుల్లో ఇరుక్కోకుండా పోయేది లేదు, ఈ అభివృద్ధి ఆగేది లేదు. ఇది జరుగుతుంది లేదా? అదేవిధంగా ఎందుకంటే 1200 రోజులు ఉంది. నేను 1200 అంటే బాగుండదని సినిమా చెప్తాంటా, 100 రోజుల సినిమా అని. మాది 1000 రోజుల సినిమా. ఈ 1000 రోజుల సినిమాలో మేము చెప్పే పనులు జరుగుతాయి, మీ రైతులు బాగుపడతారు, మొత్తం ప్రపంచం బాగుపడుతుంది అనే విషయం, ఈ ప్రపంచంలోనే భారతదేశం అనే విషయం నిజమైతే ఇప్పుడు ఈ చెక్కు మీ చేతికి మళ్ళా 110 రోజుల్లో మూడో చెక్కు. 110 అంటే ఎప్పుడు చెప్పండి? డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి 20 కల్లా మళ్ళా 110 రోజుల కల్లా మీ చెక్కు మూడోది వస్తుంది కదా. మీరు చెక్ ఇవ్వకపోతే మమ్మల్ని చెప్తారు, గ్యారంటీగా ఆ పని చేస్తారు. కాబట్టి మీ అవసరం కోసం మేము పనిచేస్తాం, మా కోసం మీరు సపోర్ట్ కొట్టండి.